బాలయేసు ఆశీస్సులతో ముచ్చ రాధిక ఏడుకొండలు గారు, కేశనపల్లి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్. అంకమ్మ తల్లి ఆశీస్సులతో జి రామయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముచ్చ రాధిక ఏడుకొండలు గారు, కేశవపల్లి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్. జి రామయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్న ఏడో జత వారు బయలుదేరి రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలమీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. అంబారపు రామోజీ గారు, ఔరంగాబాద్ గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నాకు బండి లేదు, తీసుకెళ్ళారు. నాది వేరే వాళ్ళు తీసుకెళ్ళారు, వేరే వాళ్ళు తీసుకెళ్ళారు. కమిటీ వాళ్ళకి ఏదో అవసరం ఉంటే ఇచ్చిన బియ్యం టికెట్ వాళ్ళకి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంటి మల్లికార్జున రెడ్డి గారు ఏపాడు వారి జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తెలియదు, ఇంకా రాలే, వచ్చినా చెప్తాను, వస్తే చెప్తా, లేకపోతే
మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. ఆహా!
ఆహా! ఆ! బాహుబలి! ఆ! మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముచ్చ రాధిక గారు, ముచ్చ రాధిక ఏడుకొండలు గారు, కేశారపల్లి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్. అంకమ్మ తల్లి ఆశీస్సులతో రామయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే జతకు సోమిరెడ్డి తిరుపతి రెడ్డి గారు, రెడ్డి నారాయణ రెడ్డి గారు, సంచుల భాస్కర్ రెడ్డి గారు, ఎక్స్ ఆర్మీ ముగ్గురు రెడీగా ఉండాలి.
అన్నా అన్నా ఇటు అన్నా అన్నా నారాయణ అన్న.
ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాలయేసు ఆశీస్సులతో ముచ్చా రాధిక ఏడుకొండలు గారు, కేశానుపల్లి గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్. జి రామయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఆరో జతగా పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు బండి వెంకట భార్గవి గారు, కొంగరవీడు, అంబారపు రామోజీ గారు, ఔరంగాబాద్ వారి జత బయలుదేరి రావాలి. రమణ రమణ లోడెత్తారా టోల్గేట్ వస్తారే. ఆహా!
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో చాగంటి మల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది అడుగుల మూడించులు లాగి మొదటి స్థానంలో ఉన్నాయి. ఆహా! ఏడో జత వారు అంబారపు రామోజీ గారు, ఔరంగాబాద్ కంబైన్ బండి వెంకటి వారస్వామి గారు, బంగళవీడు వారి జత రావాలి. ఎనిమిది రెడీగా ఉండాలి. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని బ్రహ్మానందరెడ్డి గారు, ఎగువ తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్నా అన్నా
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
కొల్లేవన్నా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగపల్ల పాయసం తప్పిడి తిప్పిడే. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. అదిగో సిక్స్. అబ్బో ఐపీఎల్ సిక్స్లే. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. తుక్కు తుక్కే.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరో రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉండి ఏడో రౌండ్ వచ్చేసరికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, ఎనిమిదో రౌండ్ లో ఏమైతుందో మనం చూడాలంట. ఐపీఎల్ సిక్స్ లే. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. తగ్గేదేలే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. పదమూడు రౌండ్లు తిరిగి ఒక అంగుళం లాగినా కూడా పదివేల రూపాయలు కన్సలేషన్ బహుమతి సంగిరెడ్డి సంజీవరెడ్డి గారు. నాలుగు నిమిషాల సమయం. సంగిరెడ్డి సంజీవరెడ్డి గారు పదమూడు రౌండ్లు తిరిగి ఒక అంగుళం లాగినా కూడా పదివేల రూపాయలు స్పెషల్ ప్రైజ్.
సమయం మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగులం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. మరలా ఈ అటు చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రెండు వందల అరవై రెండు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఒక అంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల అరవై రెండు అడుగులు లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. పదమూడు రౌండ్లు తిరిగి ఒక ఒక్క అడుగు లాగితే పదివేల రూపాయలు స్పెషల్ ప్రైజ్. అబ్బా ఆహా ఏడో జత వారు రానా కానాలి ఇంతవరకు మేము ఫస్ట్ రౌండ్ నుంచి ఫస్ట్ నిమిషం నుంచి పిలుస్తూనే ఉన్నాం, మీరు రాలేదు. మీకు సమయం ఒక్క నిమిషం. పూర్తిగా టచ్ కావాలి, పోవాలి. ఓకే, పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు. ఈ రౌండ్లో రెండు వందల అరవై రెండు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై, పది, సమయం పూర్తయినది.
కృష్ణంశెట్టిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. మనం గిద్దలూరు వెళ్ళే రోడ్లోనే ఉంటుంది. సారీ సారీ నంద్యాల వెళ్ళే రోడ్లో ఉంటుందండి. గిద్దలూరు దాటిన తర్వాత ఐదు కిలోమీటర్ల దూరం అండి నంద్యాల వెళ్ళే రోడ్లో.
బాలయేశ్వర ఆశీస్సులతో మచ్చ రాధిక ఏడుకొండలు గారు, కేశానుపల్లి గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్. అంకమ్మ తల్లి ఆశీస్సులతో జి రామయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల నలభై రెండు అడుగుల రెండు అంగుళాలు. మూడు వేల నలభై రెండు అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఆరవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఏడో జత వారు వీళ్ళు ఇంకా పెద్దోళ్ళు, ఇంకా కాడి ఎదురైపోయినా ఇప్పుడు ఎత్తుకొని వస్తారు.